మలవేలు గురునాథ గారు తీసుకున్నారు. ఎంతకన్నారు? అయిపోయి. ఖైరప్లాని గారు, గుడికెల శ్రీనివాస్ గారు, గురునాథ్ గారు, కోసగయ్య గారు, ఆకుల మంగయ్య గారు, గుడకెల దాస్ గారు. మరి మొత్తం అయితే విపరీతంగా ఆ ఎద్దునైతే చూడడం జరిగింది. మంగయ్య గారు ఎద్దులు చూసే కొద్దీ ఆయన ప్రేమ రెట్టింపు అవుతుంది. కానీ ఇంకా ఆయన తెలియని బుడ్డన్న గారు ఈరోజు కిరీటం పెట్టుకున్నారు. బుడ్డన్న గారు, రామంజన గారు కూడా రావడం జరిగింది.
ఏ శివ కాదు, ఏమంటాడు అందుకని మరి గురునాథ్ దిగిపోకుండా నేను అంటాడు. మన మాట తీసేసి ఇంకేడుంటారు ఆయనకి.
ఏ లేదు, అవునులే ప్రసన్న గారు, ఆ సైజు గల ఎద్దులు ఎన్ని రకాలు దాటిపోయినాయండి ఇప్పుడు?
నాకేం తెలుసు ఇస్తాడు
ఏమేమి ఎవరికి అవి?
మా మామకే మా మామగారు పాడు దిగాలని.
ఎవరు అతనే?
మా మామే మా మామే మా మామ పేరు మంగయ్య, ఆకలి మంగయ్య.
ఎవరు అతనే? మీ మామ పేరు? ఆకలి మంగ. ఇప్పుడే ఇంటికాడ ఎన్ని ఉండవు? ఇప్పుడెన్న?
ఆడ ఆకలి లేవు, ఇటు తెచ్చాము ఆకలి. ఎవరేం కావాల్సింటే వేస్తాము ఆకలిలోకి.
అవునా? ఇంటికాడ ఎన్ని ఉండవు?
ఏం లేవు, ఇంకే నాలుగు ఎకరా నాలుగు ఉండవు అన్నీ కలిసి నాలుగు జతలు అవుతాయి.
ఇంటికాడ కలిసి ఇవి కలిసి ఎన్నత మొత్తము నాలుగు జతలు. అప్పుడు ఎద్దులు ఎన్ని అయినా అన్నట్టు?
ఎదురు ఎనిమిది అవుతాయి.
ఎనిమిది.
ఎనిమిది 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 ఒకటిలో సన్న కావాలనుకున్నామే రెండు కుర్రలు.
ఎనిమిది అయినా మరి దాంట్లో ఇంకా రెండు కుర్రలు ఇంకా కావాలా? నీ అవ్వ, ఆ ఎనిమిది, ఈ ఎనిమిదితో పాటు ఇంకా రెండు దూడలు కూడా తెస్తారంట మంగయ్య గారు. మరి చూడాలి గా మీ బామ్మరి చెప్పగా.
ఏ మాట మాట్లాడు మరి. ఆకలి మంగయ్య అంటే ఇంకా రెండు ముర్రలు కింద వస్తాం సన్నగా అంటే.
అవునా? అంటే అవి ఏ జాతి? ఇప్పుడు అన్ని జాతులు ఉన్నట్టున్నాయి.
అన్ని జాతులు సరిపోయేవా.
ఇప్పుడు ఏ జాతి?
ఇప్పుడు పూర్వం జాతి తేవాలంటే రెండు జాల బట్టలు
జాలబాట్లు. ఓకే, అట్లా ఇంటికి బలమా లక్ష్యం అది?
అవి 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 అప్పటికే వాళ్ళ నాయన అప్పటి నుంచి అప్పటి నుంచి మంచిగా ఉంటుంది. ఆ ఎద్దులు ఏమో కావాలనుకున్నామా, అవి ఏమో ప్రస్తుతానికి చేస్తాము మొత్తంగా లేదు.
అవునా? ఓకే, ఇదే అనమాట ఆకుల మంగయ్య గారి చరిత్ర మనకు తెలియదు కానీ వాళ్ళ బామ్మర్ది గారు మంచిగా అయితే చెప్పారు. చూద్దాం ఈ జత పాటు ఇంకా కావాలంటే మొత్తం సైజులో అరవై పైన ఉన్నట్టు కాదు.
హలో ఎవరబ్బా?
గుడెక్కల ఆకుల మంగయ్య గారు తీసుకున్నారు. మొత్తం ఎద్దుల పరిసి ఆడని చూడాలంటే వాళ్ళ ఇంటికాడ చూడాలి. ఇప్పుడు ఆ ఒక్క ఎనిమిది, ఈ ఒక్క రెండు, పది ఎద్దులు మొత్తం అన్నీ ఈ సైజే. ఏకే ఫార్టీ సెవెన్ అంటే ఆయనే చూడు ఆకుల మంగయ్య.
చేయి పెట్టుకోడు మంచి అట్లా కాదు అందేది. ఇట్లా ఇట్లా చూడమను,
ఆడ ముందే ఎక్కువ దాన్ని గడ్డ లేకుంటే
ఇట్లా చూడమని, ఇట్లా ఇట్లా కాదు ఇట్లా. మరి ఇంకా అట్లా ఇట్లే మనకు ముఖ్యం. ఇట్లా అందితే చూడండి.
మాకు కూడా కంపడదు అట్లయితే.
ఓ రాయేసుకో నా కింద. ఈడు ఈడ ఈడ ఆడదా ఈడి మంచి నిలువ ఉంది చూడు ఎద్దు.